ఎర్రకోట జగన్మోహన్ నాయకత్వం, ఎర్రకోట జగన్మోహన్ నాయకత్వం, చెన్నకేశవ నాయకత్వం.
Happy birthday to Y S Jaganmohan Reddy.
Mohan Reddy గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మరి ఎమ్మె- ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి బుట్ట రేణుకమ్మ గారు, అదేవిధంగా స్థానిక మాజీ శాసనసభ్యులైనటువంటి చెన్నకేశవరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మీ అందరికీ పాలు, పండ్లు, బ్రెడ్లు పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేస్తుందమ్మా. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు రుద్రగౌడ అన్న గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. Municipal chairman doctor Raghu గారికి, మాచాని వెంకటేష్ గారికి, అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మా డాక్టర్ అమ్మ గారు.
గారు ఈరోజు లక్ష్మీకాంత్ రెడ్డి అన్న గారు వేదిక పైకి రావాలి. అలాగే మండల అధ్యక్షులు నందవరం మండల శివప్పగౌడ్ గారు కూడా వేదిక పైకి రావాల్సింది కోరుతున్నా. బందే నవాజ్ గోని అన్న, మన్సూర్, ఎంపీపీ కృష్ణారెడ్డి అంకులు దయచేసి వేదిక పైకి రావాలి.
మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, జననేత, పేదల పాలిటి పెన్నిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన దినోత్సవాన్ని, వేడుకలను చేసుకుంటూ మరి ఈరోజు బుట్టా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి మన ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ భర్త అయినటువంటి నీలకంఠప్ప గారికి, అదేవిధంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సీనియర్ నాయకులైనటువంటి గౌరవనీయులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా పెద్దలు వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి రుద్రగౌడ్ అన్న గారికి, మున్సిపల్ చైర్మన్ అయినటువంటి రఘు సార్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మండల నాయకులకు, అదేవిధంగా పట్టణ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే కొన్ని దశాబ్దాలుగా మరి పరిపాలన అందించే విషయంలో పరిపాలన అంటే అర్థాన్ని తెలియజేసి చేసినటువంటి వ్యక్తి ఎవరు బాగానే ఉన్నారా అంటున్నంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి తదనంతరము మరి తన తన- తన తండ్రి అడుగుజాడల్లో మరి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ముందుకు వెళ్తూ పేద ప్రజలకు సహాయం చేయాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో
బస్సు.
రెడీ అన్న?
ఓ ట్రాన్స్పరెన్సీగా ప్రజలకు సర్వీస్ని అందించాలని చెప్పి మరి ఎన్ని ఇబ్బందులు కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా మరి జైల్లో పెట్టినా ఆయన సొంతంగా పార్టీని స్థాపించి మరి మరి యొక్క పార్టీని మన ఆంధ్రప్రదేశ్లో మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంత ఇబ్బందులు పెట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి పార్టీని ఏర్పాటు చేసి ముందుకు తీసుకుపోయినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఎందుకంటే ఏదైనా కానీ బీజం నుంచి రావాల, తండ్రి బీజాలు ఇరవై నాలుగు గంటలు పేద ప్రజలకు సర్వీస్ చేయాలని చెప్పి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సేమ్ టు సేమ్ ఆ మాదిరిగా వచ్చాయి. అయితే నేను ఇప్పుడు ప్రజ ప్రజెంట్ నేను ఏం తెలియజేస్తున్న ప్రభుత్వానికంటే మీరు కక్ష సాధింపుల కంటే మా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రజా సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని మించి పనులు చేసి మీరు మంచి పేరు తెచ్చుకోండి, కానీ అనవసరమైనటువంటి ఇబ్బందుల్ని గురి చేయడం పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మా నాన్న జగనన్న బర్త్డే ఈరోజు. అంటే ఇరవై ఒకటో తారీఖు డిసెంబర్ అంటేనే ప్రతి వాళ్ళ గుండెల్లో ఉన్నటువంటి గుండెల్లో ఉన్నటువంటి మనిషి ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అటువంటి బర్త్డే కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు నీలకంఠప్ప గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, మున్సిపల్ కౌన్సిలర్లకు, మాజీ కౌన్సిలర్లకు, నందవరం, గోనెగండ్ల, ఎమ్మిగనూరు మండలం నుంచి వచ్చినటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య నాయకులు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు అందరికీ ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, జగనన్న బర్త్డే జరుపుకోవడం ఇది మనము చాలా ఏండ్ల నుంచి జరుపుకుంటున్నాం ఈ కార్యక్రమం. కానీ ఈ సంవత్సరం పెద్ద ఎత్తున మెడికల్ క్యాంపు బుట్ట రేణుక గారి బుట్ట రేణుకమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి ఈరోజు బ్లడ్ బ్యాంకు కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమం ఎందుకు చేస్తున్న రక్తదానం అన్ని దానాల కంటే రక్తదానం కూడా మంచిదని, గొప్పదని అంటారు. ఎందుకంటే ఏదైనా మనిషి ఆపదలో ఉన్నప్పుడు రక్తం ఎంత అవసరం అన్నది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఆ రక్తదానం చేయడం జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే జరగ జరపడం అనేది చాలా గర్వకారణం అని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. అదే మాదిరిగా ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చినటువంటి పార్టీలున్నా ఆ పార్టీలు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల సమయంలో వాగ్దానం ఇచ్చినా ఆ వాగ్దానాలు అన్నీ నెరవేర్చినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. అదే ముఖ్యంగా ఏమంటే విద్య, ఆరోగ్యం ఈ రెండింటి పట్ల మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని చేయడం.
ఇక్కడ వేదిక పైన ఉన్న నాయకులందరికీ, పెద్దలకు, అలాగే ప్రతి ఒక్క కార్యకర్త ఈ కార్యక్రమం జయప్రదం జయప్రదం చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు నేను అందరికీ వందనం చేస్తూ ఉన్నా. అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు యాభై రెండవ పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యేతో స్టార్ట్ అయ్యి తర్వాత పద్దెనిమిది మంది అయ్యి తర్వాత నూట యాభై ఒక్క మంది చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాల వారికి తమ గడప వద్దకే పాలన తెచ్చిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకంటే రైతు భరోసా అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, చేయూత అయితేనేమి, ఆసరా అయితేనేమి, ప్రతి ఒక్కటి ఎవరైతే లబ్ధిదారు ఉంటాడో వాళ్ళ అకౌంట్లో నేరుగా జమ చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. దాదాపు రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాల వారికి ట్రాన్స్ఫర్ చేసిన ఘనత, సంక్షేమం అందించిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు తెలుగుదేశం వారు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే అవన్నిటినీ ఈరోజు నిలుపుదల చేసిన ఘనత చంద్రబాబుది. ఎందుకంటే మెడికల్ సీట్లు కూడా వద్దని మెడికల్ కౌన్సిల్కి మనల్ని లెటర్ రాయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరము రైతు భరోసా అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి ఎగనాయం పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడుది. కాబట్టి మనమంతా రాబో కాలంలో మనమంతా ధైర్యంగా ఉండి ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు మన పోరాటం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఈరోజు బుట్టా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అయితేనేమి, అలాగే గవర్నమెంట్ కొత్తగా గవర్నమెంట్ నిర్మించిన గవర్నమెంట్ హాస్పిటల్కి రెండు వందల కుర్చీలు ఈరోజు బుట్టా ఫౌండేషన్ ద్వారా ఈరోజు మనము హాస్పిటల్లో పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే బుట్టా ఫౌండేషన్ వాళ్ళు ఇంతకుముందు కూడా గతంలో కూడా బ్లడ్ క్యాంప్స్ అయితేనేమి ఇలా అన్ని సొసైటీకి ఉపయోగ ఉపయుక్తంగా ఉండే కార్యక్రమాలు చే చేయడం వాళ్ళకి వాళ్ళది వాళ్ళ నిబద్ధత తెలుస్తూ ఉంది. రాబో కాలంలో కూడా మరిన్ని మరిన్ని బుట్టా ఫౌండేషన్ ద్వారా మరిన్ని లబ్ధిదారులకు మంచి చేకూరాలని నేను కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసు తెలుపుకుంటున్నా. ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా.
ఇక్కడ వచ్చిన ఆ, కార్యకర్తలకు అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి, రుద్రగౌడ్ గారికి, రఘు గారికి అండ్ అంద పెద్దలందరికీ నా నమస్కారాలు. జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు అంటే నేను మర్చిపోలేను. అదే రోజు మేము జాయిన్ అయిన రోజు టూ థౌజండ్ థర్టీన్లో ట్వంటీ ఫస్ట్ రోజు పత్తికొండ పార్టీలో మేము జాయిన్ అయినాము. సో ఆయన కార్యక్రమాలన్నీ పెద్దలందరూ చెప్పారు. ఇప్పుడు మనము ఆ, దీని అందరికీ ఆ, జగన్మోహన్ రెడ్డి బర్త్డే రోజు మా బుట్ట ఫౌండేషన్ ద్వారా కుర్చీలు ఈరోజు టూ హండ్రెడ్ చేస్తున్నాము. ఇంతకుముందు కూడా బెడ్షీట్లు అవన్నీ కూడా ఇచ్చాము. ఇంకా కార్యక్రమాలు చేయాలని చాలా ఉంది. మీ అందరి సహకారం ఉంటే మేము అన్నీ చేయగలుగుతామని చెప్తున్నాము. Thank you.